78వ స్వాతంత్ర్య దినోత్సవం పురస్కరించుకుని రాజంపేటలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఘనంగా జాతీయ జెండాను ఎగరవేసి రాజంపేట నియోజకవర్గం ప్రజలకు ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. 78వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా రాజంపేట వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పండుగ వాతావరణంలో మువ్వన్నెల జెండాను ఎగరవేసిన ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టిన మహనీయుల త్యాగాలను మరువలేమని, వారి ఆత్మ త్యాగాల ఫలితమే ఈనాటి మన జనజీవన స్వాతంత్ర్యమని అన్నారు. 200 సంవత్సరాల బ్రిటిష్ పరిపాలకుల పాలన నుంచి ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత భారతదేశం విముక్తి పొందిందని అన్నారు. స్వాతంత్ర్య సమరయోధుల అపారమైన ధైర్య సాహసాలు, త్యాగాలే బ్రిటిష్ వారిని గద్దె దింపి దేశాన్ని విముక్తి చేశాయని అన్నారు. వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి అడుగు జాడల్లో నేటి యువత పయనించాలని, దేశానికి వెన్నెముకగా నిలబడాలని అన్నారు.
ఆంగ్లేయులు భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చి ఈ దేశాన్ని వాళ్ళు కబళించడం జరిగింది. భారతీయులందరినీ వాళ్ళు బానిసలుగా చేసి, ఈ విధంగా ఆ రోజుల్లో బ్రిటిష్ వారు ఆ రోజు చెప్పేవాళ్ళు, సూర్యుని అస్తమించని సామ్రాజ్యం బ్రిటిష్ వారి. ఎందుకంటే ప్రపంచాన్ని అంతా కూడా వాళ్ళు పరిపాలించారు. ఎందుకంటే మన భారతీయులు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో బ్రిటిష్ వాళ్ళు పాలకులంతా వాళ్ళు పనిచేసి భారతీయులను మేము ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళ ఇంట్లో వంటగానో, చాకలుగానో, ఏదో గుమస్తాలుగానో, డ్రైవర్లుగానో భారతీయులను పెట్టుకొని పెద్ద పెద్ద ఉన్నత పదవులన్నీ ఆంగ్లేయులకు ఇచ్చి భారతీయులను వాళ్ళు ఒక బానిసలుగా చేసి పరిపాలించడం జరిగింది. ఆ రోజుల్లో ఎంతోమంది మహనీయులు శాంతియుతంగా కావచ్చు, అహింసా విధానం కావచ్చు కూడా ఎంతోమంది పోరాటం చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం తేవడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు శాంతియుతంగా మహాత్మా గాంధీ గారు కావచ్చు, మన ప్రాంతానికి చెందిన తుపాకీ పట్టుకొని ఈరోజు అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, అన్ని విధాలుగా పోరాటం చేశారు ఆ రోజు ఆంగ్లేయులపై. ఈరోజు ఆ స్వాతంత్రం మనకు ఈరోజు సిద్ధించడం జరిగింది. ఈరోజు యువత కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని, స్వతంత్ర సమరయోధులు ఆదర్శంగా తీసుకొని ఈ దేశాన్ని ముందడుగు తీసుకుపోవాలని, ఎందుకంటే యువతే వారి భావి భారత పౌరులు, ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు, ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాలని యువతకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళందరికీ కూడా పైనున్న మహనీయులందరికీ కూడా ఘనంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
జై హింద్.